హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మనం సైకాలజీ గురించిన విషయాలు తెలుసుకుంటున్నాం కదా, ఆ భాగంగానే ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే ఫాదర్ ఆఫ్ the psychology. మనకి ఏదైతే మానసిక తత్వశాస్త్రం ఉందో దానికి సంబంధించి మానసిక శాస్త్రవేత్త ఎవరంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. ఈయన ఏంటంటే మానసిక శాస్త్రానికి పితామహుడు అని అంటారు, అంటే ఫాదర్ ఆఫ్ సైకాలజీ అన్నమాట. ఈయన ఆస్ట్రియా దేశానికి సంబంధించిన వ్యక్తి. అయితే సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏంటంటే ఆయన ఆయన థియరీలో చాలా రకాలుగా రకరకాల సిద్ధాంతాల్ని రూపొందించారు. అంటే మనకి హ్యూమన్ బాడీలో ఎలా అయితే శారీరక నిర్మాణం, మనకి బాడీ స్ట్రక్చర్ అనేది ఎలా ఉంటుందో ఆ విధంగానే మనిషి యొక్క మెదడు అంటే కంప్లీట్ న్యూరో సిస్టమ్ బట్టి మనిషి సైకాలజీ అనేది ఎలా డిపెండ్ అయ్యి ఉంటుందని ఫస్ట్ తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే ఈయనే అన్నమాట. అందుకనే ఈయనకి ఈయన రాసిన సిద్ధాంతాలకి కూడా ఎక్కువ ప్రాచుర్యం పొందాయి. మనకి సిగ్మండ్ ఫ్రాయిడ్ వల్లే మానసిక శాస్త్ర శాస్త్రానికి సంబంధించిన స్కూల్స్ అవన్నీ కూడా డెవలప్ అవుతూ వచ్చాయి. ఏవైతే థియరీస్ ఆఫ్ అనాలిసిస్ కానీ, హ్యూమ్ హ్యూమన్ మైండ్ స్ట్రెస్ డెవలప్మెంట్ అంటే ఆ స్ట్రెస్ అనేది అసలు మనం ఎలా తీసుకోవాలి, పారా సైకాలజీ కానీ, క్లినికల్ సైకాలజీ కానీ, అంటే వీటన్నిటి ద్వారా ఏంటంటే మనిషికి ఉండే మానసిక రుగ్మతలు అనేవి ఎలా ఉంటాయి, దాన్ని మనం క్లినికల్ సైకాలజీ ద్వారా దాన్ని మనం ఎలా సమూలంగా నిర్మూలించవచ్చు అని ఇవన్నీ కూడా మనకి సిగ్మండ్ ఫ్రాయిడే రచించారు. అందువల్ల ఆయన థియరీస్ అనేవి ఇప్పటికీ కూడా ఆయన ఏవైతే సిద్ధాంతాలు రూపొందించాయో వాటిని అందరూ ఫాలో అవుతున్నారు. అయితే కొన్ని సిద్ధాంతాలు వచ్చి చాలా వరకు కొన్ని ఆగిపోయాయి అన్నమాట. అంటే అది ప్లస్ అది దానికి సంబంధించి ట్రూత్ ఫ్యాక్ట్ కూడా కొన్ని బయటకు రాలేదు. కొన్ని సిద్ధాంతాలు అయితే బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. అయితే సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏం చెప్తారంటే మనిషి తల్లి గర్భంలో ఉన్నప్పుడే తను కొంత నేర్చుకుంటాడని చెప్పిన ఫస్ట్ పర్సన్. అంటే ఆ ఊంలో ఉన్నప్పుడే ఏమవుతుందంటే ఆ కదలికలను బట్టి వాటి బట్టి బయట ఉండే పరిసరాలను కూడా అతను సంగ్రహిస్తాడనమాట. అంటే మనకి భారతంలో మనం ఎగ్జాంపుల్ చెప్పుకుంటాం కదా, అభిమన్యుడు ఎలా అయితే సుభద్ర కడుపులో ఉండి మొత్తం అన్ని నేర్చుకుంటారు, శ్రీకృష్ణుడు బయట నుంచి చెప్తుంటే ఏదైతే ఈ పద్మవ్యూహం అని ఉందో దానికి సంబంధించిన అన్ని విషయాలు నేర్చుకుంటారు. అందుకని కడుపుతూ ఉన్నప్పుడు రకరకాల బుక్స్ చదవటం కానీ దేవుడికి సంబంధించిన మంచి పఠనం చేయటం మంచిదని మనకి డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు. అయితే సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏం చెప్తారంటే మెయిన్ ఆయన ప్రాచుర్యం చేసిన సిద్ధాంతం ఏంటంటే మూడు రకాల సిద్ధాంతాలని ఆయన రూపొందించారు. ఇప్పటికీ అవే ప్రాచుర్యం పొందాయి. అంటే ఒక మనిషి పర్సనాలిటీని తీసుకున్నప్పుడు ఏంటంటే ఈ మూడు సిద్ధాంతాలని బట్టి అసలు అతను ఏ కేటగిరీకి చెందుతాడు, అతను ఏ ఏ రకంగా డెవలప్ చేసుకోవాలి అనేది ఆయన చెప్పారు. ఆయన డెవలప్ చేసింది ఏంటంటే first I D, ego, super ego. I D అంటే ఇడ్ అంటాం అనమాట. ఐడి ఇడ్ అది ఒక సైకాలజీ టర్మినాలజీ. సెకండ్ వచ్చి ఈగో, అదందరికీ తెలిసిందే. థర్డ్ వన్ వచ్చేసరికి ఏంటంటే సూపర్ ఈగో. అయితే ఐడి ఇడ్ అంటే ఏంటంటే అది ప్రాథమిక దశ.
అది అందులో ఏమవుతుందంటే అన్కాన్షియస్ బ్రెయిన్ అని, అంటే మన మైండ్ ఏదైతే ఉందో కాన్షియస్ అన్కాన్షియస్ అంటారు. తెలుగులో ఏంటంటే చేతనావస్థ అంటాము, తర్వాత ఏంటంటే నిద్రించే అవస్థ సుప్తావస్థ అంటాము. జనరల్గా చూడండి, ఐడిలో ఏం చెప్తారంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ మనిషికి సంబంధించిన ప్రాథమిక అవసరాలు అంటే ఏదైతే ఆకలి మనకి సంబంధించినవి ఉన్నాయి కదా, ఆకలి, నిద్ర, లైంగిక కోరికలు, ఈ మూడు కూడా ఏంటంటే అన్కాన్షియస్ బ్రెయిన్లో లోపలికి ఉంటాయన్నమాట. వాటిని తీర్చుకునే క్రమంలో ఏంటంటే వెంటనే తీర్చుకుంటే ఆ బాడీ అనేది మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. దాని ఐడిలో ఏంటంటే మెయిన్ మనకి ఆయన ఏం చెప్తారంటే ఐడి అనేది ప్రాథమిక దశ, అక్కడ విచక్షణ ఇది అవన్నీ ఏముండదు. అంటే జనరల్గా చూడండి, ఈ మూడు తీర్చుకోవడం కోసం ఏంటంటే మనిషి దేనికైనా వెళ్తాడు. నిద్ర కోసం అంటే ఆకలి దప్పులు తీర్చుకోవడానికి, తర్వాత బాడీ డిజైర్స్, అదేంటంటే అది ప్రకృతికి సంబంధించిన క్రియ, అది కూడా కంపల్సరీ బాడీ మైండ్ రిలాక్స్ అయ్యే ఒకేసారి ప్రక్రియ ఏంటంటే సెక్సువల్ ఈ బాడీ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈయన క్లుప్తంగా చెప్పారనమాట. అయితే సెకండ్ వచ్చేసరికి ఏంటంటే ఈగో. ఐడిలో మనం ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఇది ఇదేంటంటే కారణాలని తీసుకొస్తుంది ఈగో అనేది. నువ్వు ఆ పని చేయడానికి ఫలానా కారణాలు, నువ్వు మనం ఒక పని చేస్తున్నామంటే దానికి సంబంధించిన అనాలిసిస్ అంతా కూడా మనకి ఏంటంటే ఈగోలో డెవలప్ అయ్యి ఉంటుంది. థర్డ్ వన్ వచ్చేసరికి అత్యంత క్లిష్టమైనది, చాలా ఇంపార్టెంట్, అదేంటంటే సూపర్ ఈగో. సూపర్ ఈగోలో ఏంటంటే మెచ్యూరిటీ, అంతరాత్మ. సూపర్ ఈగోలో సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏం చెప్తారంటే మనిషి యొక్క సూపర్ ఈగో అనేది తల్లిదండ్రుల మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే తల్లిదండ్రులు చిన్నప్పుడు మనకి ఏవైతే విద్యాబుద్ధులు మంచి విషయాలు అవి నేర్పిస్తారో వాటి మీద డిపెండ్ అయి ఉంటుంది. అతను టీనేజ్ వచ్చేసరికి గురువుల ద్వారా ఏం నేర్చుకున్నాడో మొత్తం గురువుల మీద డిపెండ్ అయి ఉంటుంది. మిడేజ్కి వచ్చేసరికి సొసైటీ ప్రభావం, స్నేహితుల ప్రభావం అవన్నీ కూడా ఉంటాయి. ఆ తర్వాత అతను ఆధ్యాత్మికంగా సిక్స్టీ ఇయర్స్ వచ్చేసరికి జనరల్గా ఏంటంటే ఇవన్నీ డిటాచ్ అయ్యి ఆధ్యాత్మికంగా అతను ఎలా ఉన్నాడు అనేది సూపర్ ఈగోలో ఈ పాయింట్స్ అన్నీ ఉంటాయి. అందువల్ల ఒక మనిషిని మనం నిర్ధారణ చేసేటప్పుడు ఈ మూడు డిపెండ్ అయి ఉంటాయని మనకి సిగ్మండ్ ఫ్రాయిడ్ తీసుకొచ్చారనమాట ఈ మూడింటి విధానాన్ని. ఇది ఒక ఎగ్జాంపుల్ కింద మీకు ఇవాళ చెప్తాను. జనరల్గా ఫస్ట్ ఈనాడు అందరూ ఎదుర్కొనేది ఏంటంటే బాడీకి సంబంధించిన ఎక్సర్సైజ్. ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ చేయాలి అని ఒక స్టేట్మెంట్ ఉందనుకోండి, అవి ఈ మూడిట్లో ఎలా రికార్డ్ అవుతుంది అనేది మీకు ఇవాళ చెప్తాను. ఎక్సర్సైజ్ చేయాలి, మనకి ఐడిలో ఏంటంటే అన్కాన్షియస్ బ్రెయిన్ కదా, ఎక్సర్సైజ్ చేయాలి అన్నప్పుడు జనరల్గా ఫోర్కో ఫైవ్కో క్లాక్ పెడతాం మనం. లేదు నేను ఇవాళ ఫోర్కి లేవాలి, వాకింగ్ చేయాలి, లేకపోతే జిమ్ చేయాలి, వర్కౌట్స్ చేయాలి అని. అన్కాన్షియస్ బ్రెయిన్ ఏం చెప్తుందంటే ఆ ఇవాళ ఏం లేస్తావులే, రిలాక్స్ అవ్వు, పర్వాలేదు రేపు చూసుకోవచ్చులే, ఇంకొంచెం రిలాక్స్ అవ్వు. అంటే ఐడిలో ఏంటంటే మనకి లోపల వేరే బ్రెయిన్ ఉంటుంది కదా, దాని మీద ముద్ర పడుతుంది అనమాట. ఆ లేవచ్చులే, రిలాక్స్ అవ్వు, కాసేపు పడుకో అని ఆ మైండ్కి ఏవైతే ఈ ప్రిజంప్షన్స్ ఉన్నాయో అవన్నీ అందిస్తుంది అనమాట. అప్పుడు ఐడిలో అసలు మనకి ఐడిలోనే మనకు తెలిసిపోతుంది మనం లేస్తామా లేవమా అనేది. ఇంకా సెకండ్ ఈగో. ఈగోలో ఎలా స్టోర్ అవుతుందంటే అవును నేను లేవాలి, ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ చూద్దాము, ఒక ఫైవ్ మినిట్స్ ఎక్సర్సైజ్ చేద్దాము, తర్వాత రెండు రోజులకు ఒకసారి చేద్దాము, లేకపోతే ఈ రెండు రోజులు చేసి సాటర్డేనో సండేనో చేసి ఆ తర్వాత చూద్దాంలే అని ఈగో చెప్తుంది అనమాట. ఇంకా తర్వాత సూపర్ ఈగో. సూపర్ ఈగోలో వచ్చేసరికి ఎక్సర్సైజ్ అనేది ఎలా స్టోర్ అయ్యి ఉంటుందంటే, లేదు ఎక్సర్సైజ్ is the must, నువ్వు ఇప్పుడు చేస్తేనే ఎక్సర్సైజ్ నీ బాడీ నీ కంట్రోల్లో ఉంటుంది, నీ బాడీ నీ కంట్రోల్లో ఉంటే నీ మైండ్ నీ కంట్రోల్లో ఉంటుంది, అప్పుడు రెండింటిని బట్టి నీ పర్సనాలిటీ అనేది డెవలప్ అయి ఉంటుంది. నువ్వు లే చకచకాలే అని ఫోర్కి మనం అలారం పెడితే త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి మనకి అలారం అనేది సూపర్ ఈగో అనేది ఇస్తుంది. ఈ మూడు మనకి బ్రెయిన్లో ఉంటాయని సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పారు. అంటే జనరల్గా చూడండి, మనం ఎప్పుడైనా ఏదైనా ఊరది వెళ్ళాలనుకున్నప్పుడు మనం క్లాక్ అది పెట్టినా మనం కనుక సూపర్ ఈగోలో ఈ స్టేట్మెంట్ కనుక స్టోర్ అయ్యి ఉంటే మనకి త్రీ ఫార్టీ నుంచి మనకి అలారం అనేది మోగుతూ ఉంటుంది, సెల్ఫ్ అలారం. అమ్మో నేను ఏదో ఊరు వెళ్ళాలి కదా, లేవలేకపోతానేమో, ట్రైన్ మిస్ అవుతుందేమో, బస్ మిస్ అవుతుందేమో అని. అందుకని ఏంటంటే జనరల్గా మనిషి బిహేవియర్ ఎలా ఉండాలంటే సూపర్ ఈగోని రీచ్ అయ్యేటట్టు ఉండాలి. ఐడి, ఈగో, సూపర్ ఈగో ఈ మూడింటిని మనం కనుక బేరీజ్ వేసుకుంటే ఈగో అనేది ఏంటంటే ఈ ఐడిని కంట్రోల్ చేస్తూ ఉంటుంది, నువ్వు రీచ్ అవ్వాల్సింది సూపర్ ఈగోని. ఎందుకంటే ఈగోలో ఏంటంటే కాన్షియస్ బ్రెయిన్ అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. మనం మార్నింగ్ లేచాక ఏంటంటే కాన్షియస్ బ్రెయినే మనం యాక్టివేషన్లో ఉంచుతాం. అందుకని ఆఫీస్కి సంబంధించిన వ్యవహారాన్ని లాజిక్ బ్రెయిన్ ఉపయోగిస్తాము, వేరే వాటికి సంబంధించిన వ్యవహారాన్ని ఎమోషనల్ బ్రెయిన్తో ఉపయోగిస్తాము అనమాట. ఇవన్నీ నెక్స్ట్ క్లాస్లో నేను మీకు డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే Sigmund Freud father of psychology ఎందుకయ్యారంటే మొత్తం ఈ మూడు కాన్సెప్ట్ని ఆయన తీసుకొచ్చారనమాట. దానివల్ల ఎందుకంటే ఐడిలో మనం ఎలా అయితే ఆ స్టేట్మెంట్ని తీర్చుకోవడానికి మనం ఆతృత పడతామో, సూపర్ ఈగోలో కూడా ఏంటంటే దానికి కావాల్సిన మెచ్యూరిటీని మనం అటైన్ చేయాలి. ఇప్పుడు ఫిజికల్ డిజైర్స్ అయినా, ఆకలైనా, నిద్ర అయినా వాటికి సంబంధించి తీర్చుకోవడానికి ఏంటంటే మన రూట్ సరైందా కాదా అనేది మనకి సూపర్ ఈగో చెప్తుంది. దాన్నే మనం విచక్షణ అంటాము. అది మన టెక్నాలజీలో కానీ దేనికైనా సరే. ఈగోలోకి వచ్చేసరికి ఏమవుతుందంటే కారణాలు, అది సెల్ఫ్ డిఫెన్స్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళ ఆకలి, సపోజ్ దొంగతనం చేయాలి అన్న స్టేట్మెంట్ ఉందనుకోండి, ఆకలిస్తుంది కాబట్టి నువ్వు దొంగతనం చేస్తున్నావు, వేరేగా అయితే చెయ్యవు కదా అని ఈగోలో మనకు తెలిసిపోతుంది. ఐడిలో ఏంటంటే నాకు ఇప్పుడు ఆకలి వస్తుంది, నువ్వు ఏదో ఒకటి తీర్చి నా పొట్టని అది ఆకలిని తీర్చుని ఐడి ఏమో మనకి పంపిస్తుంది అనమాట స్టేట్మెంట్ని. సూపర్ ఈగో ఏం చెప్తుందంటే అవును ఆకలి వేస్తుంది, దానికి సంబంధించి ఫస్ట్ నువ్వు ఏం చేయాలి, ఏదో ఒక పని చేయాలి, అప్పుడు మాత్రమే అమౌంట్ వస్తే దానికి సంబంధించి నువ్వు ఆకలి తీర్చుకోవాలి తప్పించి దొంగతనం కానీ వేరే వేరే రిక్వైర్మెంట్స్ కానీ నువ్వు వెళ్ళకూడదని సూపర్ ఈగో చెప్తుంది. అందుకే చూడండి మేనేజింగ్ కేటగిరీలో ఎప్పుడు కూడా సూపర్ ఈగోలో ఎవరైతే ఫస్ట్ ప్లేస్లో ఉంటారో వాళ్ళని పెద్ద పెద్ద పదవుల్లో ఉంచుతారనమాట. ఈ ఐడి మామూలుగా ఈగో ప్లేసెస్లో అంటే కాన్షియస్గా ఎవరైనా చకచకా వర్క్ చేస్తుంటే వాళ్ళు మార్కెటింగ్ ఫీల్డ్లో కానీ హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో కానీ మామూలుగా అలా వర్క్లో పెడుతూ ఉంటారు. అందుకని ఏంటంటే మన మనిషిగా మనం డెవలప్ అయ్యేటప్పుడు సూపర్ ఈగోతో ఎవరైతే మంచిగా డెవలప్ అవుతారో వాళ్ళు మాత్రమే అన్నీ అటెండ్ చేయగలరు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పిన I D, ego, super ego. వీటికి సంబంధించి నేను తర్వాత వచ్చే క్లాసెస్లో కూడా ఎగ్జాంపుల్స్ నేను మీకు చెప్తాను. వీటికి సంబంధించి మీకు ఈ వీడియో నచ్చితే ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద డినోట్ చేయండి. నమస్తే.